Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, వాళ్ళ పిల్లలు సరైన ఏజ్ వచ్చినా అంటే ఫోర్టీన్ ఇయర్స్ వచ్చినా ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చినా కూడా పెద్ద మనిషి కాలేదని, మీన్స్ రజస్వల కాలేదు అని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతుంటారు. కొంతమంది స్త్రీలలో ఈ సమస్య ఉంది. అయితే దీనికి కారణం కొంత రక్తహీనత కూడా కారణమయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీన్స్ బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే సహజంగా ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు కనుక మీరు క్రమం తప్పకుండా ఒక నెల రోజులు వాడినట్లయితే తప్పకుండా రజస్వల అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందులో మొదటిది వచ్చేసి ఎస్టి మధు చూర్ణం. ఎస్టి మధు చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. దీన్ని అతి మధురం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అతి మధురం చూర్ణాన్ని తీసుకొని వచ్చి ఉదయం ఒక చెంచా, రాత్రి ఒక చెంచా గోరువెచ్చటి నీటిలో కానీ గోరువెచ్చటి పాలతో కానీ తాగిస్తూ ఉండాలి. రోజుకు ఒక నాలుగు లేదా ఐదు మందార పువ్వు రెమ్మలు, మందార పువ్వు రెడ్ కలర్ రెమ్మలు వస్తాయి కదా రౌండ్ గా, ఓకేనా? పువ్వు యొక్క రెమ్మలు రెడ్ కలర్, ఆ పువ్వు యొక్క రెమ్మల్ని రోజు ఒక నాలుగు నాలుగు రెమ్మల్ని రోజు తింటూ ఉండాలి, ఓకేనా? దీనివల్ల బ్లడ్ బాగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇకపోతే మూడో చిట్కా, ఇది ఒక మెడిసిన్. ఈ మెడిసిన్ మీరు నేరుగా నేను చెప్పినట్టుగా కూడా వాడుకోవచ్చు. పుష్యాంగ చూర్ణం గుర్తుపెట్టుకోండి, పుష్యాంగ చూర్ణం, ఓకేనా? ఈ పుష్యాంగ చూర్ణాన్ని తీసుకొని వచ్చి ఒక అర చెంచా మోతాదులో తేనెలో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికల్పన తింటూ ఉండాలి, ఓకేనా? ఇలా ఈ చిట్కాలలో ఏ చిట్కా ఫాలో అయినా లేదంటే మూడు చిట్కాలు కలిపి ఫాలో అయినా ఏ సమస్య ఉండదు. ఒక నెల రోజుల్లోనే వారు అంటే రజస్వల అవ్వడం అనేది జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. దానివల్ల భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అయితే కొద్ది రోజులు ఎక్కువ కావచ్చు, కొద్ది రోజుల ముందే కావచ్చు కూడా, బట్ ఖచ్చితంగా మంచి ఫలితం మాత్రం ఉంటుంది. ఈ మూడిట్లలో మూడు చిట్కాలు ఫాలో అయినా పర్వాలేదు, ఓకేనా? కొంచెం బ్లడ్ ఇంప్రూవ్ కోసం ఐరన్ సంబంధించినటువంటి ఆకుకూరలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి కొంచెం ఎక్కువగా తింటూ ఉండాలి. దీనివల్ల కొంచెం బ్లడ్ కూడా ఎక్కువగా ఇంప్రూవ్ అవడం అనేది జరుగుతుంది. First of all H B test అయితే ఒకసారి చేయించాలి. హెచ్బిలో ఎంత ఉంది దాని ప్రకారం కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఐరన్ కంటెంట్ ఎంత ఉంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఆ విధంగా మనం చేసినట్లయితే తప్పకుండా మళ్ళీ రజస్వల అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ రోజులు అవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళలో కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే సరైన ఏజ్ లో రాక ఏజ్ ఎక్కువగా అవ్వడం వల్ల ముందు ముందు ఫ్యూచర్లో చిన్న చిన్న కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గుర్తించినట్లయితే ఇలాంటివి చేయించండి, తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు without any side effects. Okay, మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్ పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.